నా ప్రియమైన బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలోకి నువ్వు అడుగు పెడుతున్నప్పుడు నీకున్న భయాలన్నీ నాకు తెలుసు. కానీ విను బిడ్డ, అవేవీ నీ భవిష్యత్తును నిర్ణయించవు. ఈ సంవత్సరానికి నేను వేసుకున్న ప్రణాళికలు నీ కన్నీళ్ల కన్నా గొప్పవి, నీ ఓటముల కన్నా బలమైనవి. నువ్వు దారి వెతుకుతున్నావు కదా, ఇదిగో ఈ సంవత్సరం నేనే నీకు తలుపులు తెరవబోతున్నాను. నువ్వు బలహీనత అనుకున్న చోటే నా శక్తిని నీవు చూస్తావు. భయపడకు బిడ్డా. ఈ కొత్త సంవత్సరంలో నిన్ను ఒంటరిగా నడవనివ్వను. నీ చేతిని పట్టుకుని నీ అడుగులను సరిచేస్తాను. నీ కుటుంబంపై నా శాంతిని కుమ్మరిస్తాను. నీ పనిపై నా ఆశీర్వాదాన్ని ఉంచుతాను. నీ హృదయంలో నూతన ఆశను వెలిగిస్తాను. ఈ సంవత్సరం నీకు కేవలం రోజులు కాదు, సాక్ష్యాలు ఇస్తాను. ధైర్యంగా ముందుకు నడుచు. నేను నీతోనే ఉన్నాను.